Hi friends, welcome to M S Krish Academy. నేను మీ సదానందం. ఈరోజు క్లాస్లో భాగంగా English మెథడ్కి సంబంధించి C C E continuous comprehensive evaluation ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఒక్క క్షణం కేటాయించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెళ్ళి జాయిన్ అయితే మీకు ఉచితంగా పీడిఎఫ్స్ అన్నీ కూడా లభిస్తాయి. ఇడియమ్స్కి సంబంధించిన క్లాసెస్ అంటే తెలుగు, సోషల్ సైన్స్ అన్ని క్లాసెస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. మన ఎంఎస్ క్రిష్ అకాడమీని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చలో దోస్తు, ఎంఎస్ క్రిష్ అకాడమీలో మనం ఈరోజు CCE గురించి చెప్పుకుంటున్నాం. సో CCE full form అడిగితే అడగొచ్చు. సో కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవల్యూషన్, నిరంతర సమగ్ర మూల్యాంకనం తెలుగులో. సో CCE అనేది ongoing and integral part of the lesson. ఓకేనా? CCE అనేది ఒక రోజులో కంప్లీట్ చేసుకునే ఎగ్జామ్స్ లాంటిది కాదు. సో ఇప్పుడు ఉన్న స్కూళ్ళలో పాటిస్తున్నది CCE evaluation. So ఇంతకుముందు మనకు వార్షిక పరీక్షలు, అర్ధ వార్షిక పరీక్షలు మాత్రమే ఇట్లా నిర్వహించేవాళ్ళు కదా. సో అట్లా కాకుండా స్లిప్ టెస్టులు మరియు ప్రాజెక్ట్ వర్క్లు, ప్రతిరోజు నిరంతరం పాఠాలను బోధించేటప్పుడు కూడా వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు, సో ప్రతిదీ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంటుంది. సో ఆ పిల్లవాళ్ళని అంచనా వేయడంలో, అసెస్మెంట్ చేయడంలో ప్రతిరోజు day to day, every day మనము పిల్లవాడిని గమనిస్తూ ఆ బోధనలో భాగంగానే ఇవాల్యుయేషన్ చేస్తాం. ఓకేనండి. సో బోధన ఎంతవరకు జరిగింది అని తెలుసుకోవడమే కాకుండా బోధనకు ఉపయోగపడేలాగా ఇవాల్యుయేషన్ చేసుకుంటూ ఉంటాం. సో అది CCE. ఇక సిసిఈలో భాగంగా formative assessment and summative assessment అనేది రెండు రకాలు ఉన్నాయి మనకు. సో ఈ ఫార్మాటివ్ అసెస్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం ఒకసారి. ఫార్మాటివ్ అసెస్మెంట్ అనేది సంవత్సరానికి ఇయర్లీ ఫోర్ టైమ్స్ కండక్ట్ చేస్తాం. సో దీంట్లో మామూలుగా అయితే ఫార్మాటివ్ అసెస్మెంట్ని F A one, F A two, F A three, F A four అని నాలుగు సార్లు మనము ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసుకుంటాం. సో ఇది యాక్చువల్గా అయితే ఇది ఎగ్జామ్ కాదు, so day to day observation అన్నట్టు. సో ఫార్మాటివ్ అసెస్మెంట్లో యాభై మార్కులు ఉంటాయి. సో ఈ యాభై మార్కులు అనేటి ఎందుకు ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూద్దాం. సో ఫార్మాటివ్ అసెస్మెంట్లో ఫస్ట్ యాభై మార్కుల్లో రీడ్ అండ్ రిఫ్లెక్ట్, అంటే చదవడము, వినడము, ఆలోచించి మాట్లాడడం అని తెలుగులో అంటాం కదా. సో అది అంటే క్లాస్ రూమ్లో అతను ఆ పిల్లలు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు, ఎంతవరకు మనం చెప్పేది అర్థం చేసుకోగలుగుతున్నారు. సో దీన్ని బట్టి మనము టెన్ మార్క్స్ అనేది చేస్తాం. సో దీనికి ఏం అవసరం లేదు. సో క్లాస్ రూమ్లో వాళ్ళ రెస్పాన్స్ అనేది అర్థం చేసుకోవాలి. ఇక రిటర్న్ వర్క్, సో రిటర్న్ వర్క్స్కి టెన్ మార్క్స్ ఇస్తాం. ఓకేనా? మన వాళ్ళకి ఏదైనా నోట్స్ కానీ ఏదైనా రాపించినప్పుడు వాళ్ళు ఎలా రాస్తున్నారు, నోట్ నోట్బుక్లో రిటర్న్ సంబంధించిన వర్క్స్ ఏమైనా చేస్తున్న అసైన్మెంట్లు అట్లాంటివన్నీ కూడా రిటర్న్ వర్క్ లాగా మనం టెన్ మార్క్స్ ఇస్తాం. ఇక ప్రాజెక్ట్ వర్క్, ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే చేస్తే దానికి టెన్ మార్క్స్ ఇస్తాం. తర్వాత స్లిప్ టెస్ట్, స్లిప్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేసి ట్వంటీ మార్క్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇదంతా ఒక్క రోజులో జరగదండి, డైలీ మనం అబ్జర్వ్ చేసి ఇవన్నిటికి మార్క్స్ అనేది వేసుకుంటాం. సో ఈ విధంగా మనం ఒక సంవత్సరంలో నాలుగు సార్లు ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ ఎగ్జామ్స్ని చేస్తాం. సో ఇక్కడ ఈ స్లిప్ టెస్ట్ పెట్టేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, స్లిప్ టెస్ట్ ఎగ్జామ్ ముందు ఉంటుంది అని అసలు మనం చెప్పకుండా సడన్గా ఎగ్జామ్ పెట్టాలి. యాక్చువల్గా స్లిప్ టెస్ట్ అని ట్వంటీ మార్క్స్ ఇది చెప్పకుండా, వితౌట్ గివింగ్ ప్రియర్ నోటీస్, ముందు సూచన ఇవ్వకుండానే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయాలి. ఓకేనా, ఇది గుర్తుపెట్టు. సో ఇది ఫోర్త్ ఫిఫ్త్ క్లాసెస్ వాళ్ళకి మనం ఈ విధంగా చేస్తాం. ఓకేనండి. సో ఇది ఫోర్త్ ఫిఫ్త్ క్లాసెస్ వాళ్ళకి మనం చెప్పుకునేది. ఇక ఫస్ట్ సెకండ్ ఇట్లా వాళ్ళకి మనం ఏం చేస్తామంటే, ఫస్ట్ సెకండ్ వాళ్ళకి ఏం చేస్తాం, మనం ఓవరాల్గా ఎగ్జామ్ పెడతాం. ఓవరాల్కి thirty marks. So overall ఓవరాల్గా ఎగ్జామ్ పెట్టిన దానికి థర్టీ మార్క్స్, అలాగే రిటర్న్ ఎగ్జామ్ పెట్టిన దానికి రిటర్న్ ఎగ్జామ్కి ట్వంటీ మార్క్స్. ఓకేనా. సో వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి ఓవరాల్గానే ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఇక Sixth seventh eighth ninth tenth classes వాళ్ళకి ఫార్మేటివ్ ఎగ్జామ్ కండక్ట్ చేసేటప్పుడు ఈ రీడ్ అండ్ రైట్, అలాగే written work, project work, slip test ఇవన్నిటికీ ఒక్కొక్క దానికి ఐదు మార్కుల చొప్పున మొత్తం ఇరవై మార్కులకే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనండి. సో ఇది మీకు టెక్స్ట్ బుక్స్ వెనకాల లాస్ట్ పేజీలో క్లియర్గా ఇవ్వడం జరిగింది, ఫార్మేటివ్ అసెస్మెంట్, సమ్మేటివ్ అసెస్మెంట్ ఏ విధంగా ఉంటుంది అనేది. ఓకేనా, రైట్. ఇక్కడ six seventh eighth ninth tenth వాళ్ళకి ఇలా ట్వంటీ మార్క్స్కే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తాం. ఇది ఇంగ్లీష్ అండి. ఓకేనా. So summative assessment, so formative assessment గురించి తెలుసుకున్నాం కదా. సో ఇది సమ్మేటివ్ అసెస్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో ఫార్మేటివ్ అనేది కంటిన్యూస్గా మనం పాఠాలు చెప్తున్నప్పుడే అన్నింటిని గమనించుకుంటూ వేసుకుంటాం. ఇక సమ్మేటివ్ అసెస్మెంట్ అనేది ఇది మనకు సంవత్సరానికి రెండు సార్లు నిర్వహించుకోవడం జరుగుతుంది. మామూలుగా మనకి ఇంతకుముందు అర్ధవార్షిక పరీక్షలు, వార్షిక పరీక్షలు అనేటివి ఉండేవి కదా. సో అలాంటిది అన్నట్టు ఇది కూడా. సో దీన్ని ఇయర్లీ టూ టైమ్స్ కండక్ట్ చేసుకుంటాం. సో దీనికి వచ్చేసి మార్క్స్ ఎన్ని ఉంటాయంటే ఫోర్త్ ఫిఫ్త్ క్లాసెస్ వాళ్ళకేమో ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. సో దీంట్లో forty marks written exam, oral అనేది టెన్ మార్క్స్ ఉంటుంది, మొత్తం ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. ఇక six seventh eighth ninth tenth వాళ్ళకైతేనేమో టోటల్ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. ఈ హండ్రెడ్ మార్క్స్లో ఎయిటీ మార్క్స్ మాత్రమే సమ్మేటివ్ ఎగ్జామ్లో మనం ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. మిగతా ట్వంటీ మార్క్స్ని మనం ఫార్మేటివ్లో వచ్చిన మార్కుల ఆధారంగా లెక్క కడతాం అన్నట్టు. ఓకేనండి. సో ఏ విధంగా లెక్క కడతామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఏ వన్ ఎగ్జామ్లో ఎనభై మార్కులకి ఎగ్జామ్ పెట్టుకున్నాం. ఓకేనండి. మిగతా ట్వంటీ మార్క్స్ ఎక్కడ నుండి వేయాలి అంటే ఎఫ్ఏ వన్ మరియు ఎఫ్ఏ టూలో వచ్చిన మార్క్స్ని ట్వంటీ మార్క్స్కి యావరేజ్గా తీసుకొని అప్పుడు మనం ఆ ట్వంటీ మార్క్స్కి ఎంత వస్తాయో వేయాలి. సో ఎనభై మార్కులు ఎస్ఏ వన్ అప్పుడు పెడతాం, ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ టూ నుంచి వచ్చిన average marks twenty marks, so మొత్తం హండ్రెడ్ మార్క్స్ అవుతాయి. సో ఇక్కడ ఎయిటీ మార్క్స్లో రెండు పేపర్లు రాయాల్సి ఉంటుంది, ఫార్టీ ఫార్టీ మార్క్స్ది. సో ఎస్ఏ వన్ ఎగ్జామ్ ఆ విధంగా కండక్ట్ చేస్తాం. ఇక ఎస్ఏ టూ ఎగ్జామ్ ఏం చేస్తాం, ఫా సేమ్ ఫార్టీ మార్క్స్ ఇటు రెండు పేపర్లు రాయాల్సి ఉంటుంది. ఎయిటీ మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. మిగతా ట్వంటీ మార్కులని ఈ F A one, F A two, F A three, F A four ఈ నాలుగింట్లో వచ్చిన యావరేజ్ ఆధారంగా మనము ఇరవై మార్కులకి లెక్క కట్టి తీసుకుంటాం అన్నట్టు. సో ఈవి ఎయిటీ ప్లస్ అన్ని ఎఫ్ఏలు F A one, F A two, F A three, F A four అన్ని కలిపి ట్వంటీ మార్క్స్. సో మొత్తము ఎస్ఏ టూలో వచ్చే మార్క్స్ హండ్రెడ్ మార్క్స్ అన్నట్టు. సో ఈ విధంగా ఫస్ట్ మనకు ఎగ్జామ్స్ ఏ విధంగా పెడతామంటే ఫస్ట్ మనకు జూన్లో స్కూల్ స్టార్ట్ అవుతుంది కదండి. సో అప్పటి నుండి ఎఫ్ఏ వన్ అనేది జరుగుతుంది. సో ఆ తర్వాత ఎఫ్ఏ టూ ఎగ్జామ్ జరుగుతుంది. సో ఆ తర్వాత ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ టూ అయిపోయిన తర్వాత ఎస్ఏ వన్ వస్తుంది. ఎస్ఏ వన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎఫ్ఏ త్రీ ఎఫ్ఏ ఫోర్ అయిపోయిన తర్వాత ఎఫ్ఏ ఎస్ఏ టూ వస్తుంది. ఓకేనండి. ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ టూ తర్వాత S A one, F A three F A four తర్వాత ఎస్ఏ టూ. ఓకేనా. ఇది ఎగ్జామ్స్ జరిగే విధానం. ఇక సమ్మేటివ్ ఎగ్జామ్లో ఈ ఎయిటీ మార్క్స్ పెట్టుకుంటామని చెప్పినా కానీ ఈ ఎయిటీ మార్క్స్ ఏ విధంగా ఇవ్వాలి అంటే టెన్ మార్క్స్ ఓరల్ పర్ఫార్మెన్స్కి ఇవ్వాలి. ఓకేనండి. వాళ్ళలో ఓవరాల్గా వాళ్ళని టెస్ట్ చేసి టెన్ మార్క్స్ ఇచ్చేయాలి. తర్వాత రీడింగ్ కంప్రిహెన్షన్కి ట్వంటీ ఫైవ్ మార్క్స్. సో మనం ఈ ఎయిటీ మార్క్స్ని మనం క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసుకునేటప్పుడు రీడింగ్ కాంప్రిహెన్షన్కి ట్వంటీ ఫైవ్ మార్క్స్ సంబంధించిన క్వశ్చన్స్ రెడీ చేయాలి. గ్రామర్ అండ్ వొకాబులరీకి సంబంధించిన ట్వంటీ మార్క్స్ వచ్చేలాగా క్వశ్చన్స్ రెడీ చేయాలి. కన్వెన్షన్స్ ఆఫ్ రైటింగ్ అండ్ స్పెల్లింగ్కి సంబంధించి ఒక ఫైవ్ మార్క్స్, అలాగే క్రియేటివ్ ఎక్స్ప్రెషన్ క్రియేటివ్ ఎక్స్ప్రెషన్కి ట్వంటీ మార్క్స్. ఓకేనండి. సో ఈ విధంగా మొత్తము ఎయిటీ మార్క్స్ది పేపరు రెడీ చేయాల్సి ఉంటుంది. ఓకేనా అండి. రెండు పేపర్లు రెడీ చేస్తాం. సో ఫార్టీ ఫార్టీ మార్క్స్ అందులో ఇవన్నీ కవర్ అయిపోవాలి. సో ఓకేనా. సో రీడింగ్ కంప్రిహెన్షన్ కానీ, గ్రామర్ అండ్ వెకాబులరీ కానీ, కన్వెన్షన్స్ ఆఫ్ రైటింగ్, స్పెల్లింగ్ కానీ, క్రియేటివ్ ఎక్స్ప్రెషన్. సో మనకు తెలుసు కదండి, ఇవన్నీ మనకు అకాడమిక్ స్టాండర్డ్స్. ఓకేనండి. సో మన అకాడమిక్ స్టాండర్డ్స్ ఆరు ఉంటాయి తెలుసు కదండి. సో అందులో లిజనింగ్ అండ్ రెస్పాండింగ్. సో మనం ఇక్కడ చెప్పుకున్నదే ఇక్కడ ఓరల్ పర్ఫార్మెన్స్లో లిజనింగ్ అండ్ రెస్పాండింగ్ ఉంటుంది కదండి. సో అదే ఇక్కడ ఓరల్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకున్నాం. ఇక రీడింగ్ కాంప్రిహెన్షన్, అలాగే conventions of writing, vocabulary, grammar and creative expression. So ఈ విధంగా ఆరు అకాడమిక్ స్టాండర్డ్స్ ఉన్నాయి ఇంగ్లీష్లో. వీటిని మనం సాధించాల్సి ఉంటుంది, విద్యా ప్రమాణాలు. ఓకేనండి. సో మనం ఇంగ్లీష్లో సాధించవలసిన ఇంగ్లీష్ బుక్ ద్వారా వాళ్ళలో పెంపొందించవలసిన విద్యా ప్రమాణాలు వాళ్ళు అవి సాధించే విధంగా చూడాలంటే లిజనింగ్ అండ్ రెస్పాండింగ్ చక్కగా వినడం రావాలి, వాళ్ళకు మాట్లాడడం రెస్పాండ్ అవ్వడం కూడా రావాలి. అలాగే రీడింగ్ కాంప్రహెన్షన్ అంటే చదివిందని బాగా అర్థం చేసుకునే విధంగా కూడా తయారు చేయాలి. ఇక కన్వెన్షన్స్ ఆఫ్ రైటింగ్ అంటే రాసేటప్పుడు ఎక్కడ కామా పెట్టాలి, ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎక్కడ ఫస్ట్ లెఫ్ట్ పెట్టాలి. సో ఈ విధంగా రాసే విధానం, ఎక్కడ గ్యాప్ ఇవ్వాలి, సో పారాగ్రాఫ్ ఎట్లా స్టార్ట్ చేయాలి. సో ఇవన్నీ కూడా కన్వెన్షన్స్ ఆఫ్ రైటింగ్ కిందకి వస్తాయి. తరగతిని బట్టి వాళ్ళ స్థాయిని బట్టి ఒక్కొక్కటి ఇంట్రడ్యూస్ చేయాలి. తర్వాత వొకాబులరీ. వొకాబులరీ అంటే వర్డ్స్. ఓకేనా. వర్డ్స్ అనేది వాళ్ళకి ఎంత ఎక్కువ వర్డ్స్ తెలిసిన వ్యక్తులకు అంత ఎక్కువ ఇంగ్లీష్ వస్తుంది. కాబట్టి వొకాబులరీ అనేది పెంచుకుంటూ వెళ్ళాలి. సో కఠినమైన పదాలు అనేవి తర్వాత స్థాయిలో వస్తాయి. చిన్న చిన్న పదాలు డైలీ యూసేజ్ పదాలు అనేవి చిన్న తరగతుల్లో ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా తెలవాలి, వాటిని యూసేజ్ కూడా తెలుసుకోవాలన్నట్టు. తర్వాత గ్రామర్. సో గ్రామర్ అనేది మనందరికీ తెలుసు, ఫస్ట్ క్లాస్ నుంచి మన మనం ఎక్కడ చదువుకున్నా కూడా ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటుంది. సో వర్డ్స్ సంబంధించిన ప్రతిది కూడా ఈ గ్రామర్ అనేది తెలియాలంటే అది నౌన్సా, ప్రొనౌన్సా, అడ్జెక్టివా, వర్బా, so direct indirect speech, అలాగే degrees of comparison, whatever it may be. So grammar అంతా వాళ్ళకి అర్థం కావాలి. సో వ్యాకరణం అనేది అర్థం కావాలి. క్లాసుని బట్టి, వాళ్ళ స్థాయిని బట్టి కొన్ని కొన్ని గ్రామర్ మాత్రమే ఇంట్రొడ్యూస్ చేస్తాం. ఇక క్రియేటివ్ ఎక్స్ప్రెషన్. సో క్రియేటివ్ ఎక్స్ప్రెషన్లో చాలా రకాలు ఉంటాయి. సో ఆ చాలా రకాలలో మేజర్ డిస్కోర్సెస్ ఉంటాయి, మైనర్ డిస్కోర్సెస్ ఉంటాయి. సో మనకు చాలా ఉంటాయి కానీ ప్రాజెక్ట్ వర్క్ కానీ, నాటకాలు కావచ్చు, లేకపోతే డైలాగ్ రైటింగ్ కానీ, లేకపోతే సాంగ్స్ రైటింగ్ కానీ, ఏదైనా ప్రాజెక్ట్స్ ఏదైనా ఇవ్వడము, లేకపోతే చార్ట్ మేకింగ్, టేబుల్ మేకింగ్, తర్వాత పోస్టర్ మేకింగ్, ఇట్లా చాలా రకాలు ఉంటాయి. సో ఇందులో మేజర్, మైనర్ డిస్కోర్సెస్ అనేవి, సో మేజర్ అనేవి ఉంటాయి, మైనర్ అనేవి ఉంటాయి డిస్కోర్సెస్. సో ఇవన్నీ కూడా క్రియేటివ్ ఎక్స్ప్రెషన్లో భాగంగానే మనం వాటిని క్వశ్చన్స్ లాగా అడుగుతాం అన్నట్టు. ఓకేనండి. సో ఇది మనకు ఫార్మేటివ్ అండ్ సమ్మేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన ఫ్రేమింగ్ అన్నట్టు. ఇక్కడ సమ్మేటివ్ ఎగ్జామ్ ఎయిటీ మార్క్స్కి ఉంటుంది. ఓకేనండి. Summative exam eighty marks plus twenty marks ఏమో ఎస్ఏ వన్ అయితేనేమో ఎఫ్ఏ వన్, ఎఫ్ఏ టూలు, ఎస్ఏ టూ లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్లో అప్పుడేమో F A one, F A two, F A three, F A ఫోర్ల average twenty marks తీసుకుంటాం. సో ఈ విధంగా మనకు ఎగ్జామ్ వెయిటేజ్ అనేది ఉంటుందండి. ఓకేనా. సో ఇవి కాకుండా కొన్ని ఇక్కడ ఇడియమ్స్కి సంబంధించిన ఇడియమ్స్కి సంబంధించి సపరేట్ ఒక క్లాస్ కూడా చేశాను, అది చూడండి. హాట్ పొటాటో అంటే ఇది వివాదం, disputed issue spoken by many people. Ball is in our court అంటే నిర్ణయం ఇంకా మన చేతిలోనే ఉంటే decision is in your hand. Hit the nail on the head అంటే సూటిగా సుత్తి లేకుండా ఎగ్జాక్ట్గా కరెక్ట్గా చెప్పడాన్ని ఇట్లా అంటారు, hit the nail on the head. Last straw అంటే సమస్యలలో ఇక చివరి సమస్య ఏదైతే ఉందో అది ఫైనల్ ప్రాబ్లమ్ని లాస్ట్ స్ట్రా అని అంటారు. Let the cat out of the bag. So గతంలో ఏదైనా దాచిపెట్టిన విషయాన్ని బయటికి రివీల్ చేయడాన్ని let the cat out of bag అంటే బయటికి రాని, దాచిపెట్టిన పిల్లి బయటికి రాని అన్నట్టు. So cry over spilt milk అంటే నేల పాలైపోయిన పాల గురించి బాధపడటం వృధా. సో అంటే జరిగిపోయిన నష్టం గురించి బాధపడడం అనేది వేస్ట్ అన్నట్టు. సో ఆ సందర్భంలో దీన్ని యూజ్ చేస్తారు. ఇక once in a blue moon అంటే చాలా రేర్గా జరిగేది, అరుదుగా జరిగేది, ఎప్పుడో కానీ జరగని దాన్ని once in a blue moon అంటారు. సో బురీ the hatchet అంటే పగను విడిచి, శత్రుత్వాన్ని విడిచిపెట్టడాన్ని, మర్చిపోవడాన్ని బురీ the hatchet అంటారు. Burn the midnight oil, late night వరకు బాగా చదవడానికి కష్టపడడాన్ని burn the midnight oil అంటే అర్ధరాత్రి వరకు కష్టపడడాన్ని అట్లా అంటారు. మేక్ బోత్ ఎండ్స్ మీట్ అంటే బతకడానికి కావాల్సినంత సంపాదిస్తే మేక్ బోత్ ఎండ్స్ మీట్ అంటారు. సంపాదించలేకపోతే can't make both ends meet అని అంటారు. రెడ్ లెటర్ డే అంటే ఇంపార్టెంట్ డేస్ అంటే రెడ్ లెటర్ డే అంటారు. సో ఇంపార్టెంట్ డేస్ మనకు క్యాలెండర్లో కూడా రెడ్ కలర్లో ఉంటాయి కదా. సో రెడ్ లెటర్ డే అంటే అట్లా ఇంపార్టెంట్ డే.
ఫ్రెండ్స్, మనకు మనకు సీసీఈలో భాగంగా టెక్స్ట్ బుక్ వెనకాల ఇచ్చిన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి ఉన్నాయి. సో నేను అబ్జర్వ్ చేసి కొన్ని కీ పాయింట్స్ రెడీ చేయడం జరిగింది. ఒకసారి చూద్దాం అవి. సో టీచర్ అనే అతను ఎప్పుడు కూడా ఫెసిలిటేటర్గా ఉండాలి. సో ఇది లాస్ట్ టైం డిఎస్సిలో కూడా వచ్చిన క్వశ్చన్. సో ఏ సబ్జెక్ట్లో అయినా కూడా వచ్చినా కూడా టీచర్ should be facilitator అనేది రైట్ ఆన్సర్గా పెట్టండి. సో మార్గదర్శిగాన, సౌలభ్యకర్తన ఇట్లా వస్తాయి. సౌలభ్యకర్త అనేది రైట్ ఆన్సర్. ఓకేనండి. ఇక మనం ఎప్పుడైనా ఇంగ్లీష్ని నేర్పించేటప్పుడు సో కరెక్ట్ ఆర్డర్ ఏది మనం బోధించేటప్పుడు అంటే ఎల్ఎస్ఆర్డబ్ల్యూ. ఓకేనండి. సో ఎల్ అంటే లిసనింగ్, ఎస్ అంటే స్పీకింగ్, are అంటే రీడింగ్, తర్వాత రైటింగ్. సో ఇక్కడ క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారంటే లాంగ్వేజ్ మనము నేర్పించేటప్పుడు చివరి ఎలిమెంట్ ఏది, ఓకేనా, లేదా మొదటి ఎలిమెంట్ ఏది. సో ఈ విధంగా అడిగే అవకాశం ఉంటుంది. మీరు మీకు అందరికీ తెలిసి చాలా సింపుల్ క్వశ్చనే. సో అన్నిటికంటే హార్డ్ రైటింగ్ అన్నమాట. ఓకేనా. సో అది అందుకే చివరికి నేర్పించాల్సి ఉంటుంది. ఇక అసెస్మెంట్ లెర్నింగ్లో భాగంగానే జరగాలి. ఓకేనండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అసెస్మెంట్ అనేది లెర్నింగ్లో భాగంగానే జరగాలి. గతంలో మాదిరిగా పాతకాల పద్ధతులు మనం ఇప్పుడు యూజ్ చేయడం లేదు, సిసిఈని యూజ్ చేస్తున్నాం. ఓకేనా. So learning language is a continuous process. Learning భాషను నేర్చుకోవడం అనేది ఒక నిరంతర ప్రక్రియ. సో అందుకని మనము సో దానికి చాలా రకాల డిస్కర్సెస్ అనేది యూజ్ చేస్తూ పిల్లలకి నేర్పిస్తూ ఉంటాం. సో ప్రతిరోజు వాళ్ళు డైలీ లైఫ్లో యూజ్ చేసుకునేలాగా మనము సింపుల్గా నేర్పించాల్సి ఉంటుంది. సో సిసిఈ అనేది మరి ఎందుకు వచ్చింది అంటే రాట్ లెర్నింగ్ నుండి. సో రాట్ అంటే ఏంటంటే బట్టి పట్టడం. సో రాట్ లెర్నింగ్ నుండి constructive knowledge and applying in the daily life. So constructive నిర్మాణాత్మక జ్ఞానం వైపు విద్యార్థులని మార్చేందుకు. సో ఆ పద్ధతులు రాట్ లెర్నింగ్ పద్ధతులు బట్టి పట్టే పద్ధతుల నుంచి సమగ్రమైన అవగాహనతో కూడిన దాన్ని వినియోగించుకునే విధంగా జ్ఞానాన్ని నిర్మాణం చేయడానికి సిసిని తీసుకురావడం జరిగింది. అలాగే అకాడమిక్ స్టాండర్డ్స్ ఎన్ని అంటే ఇంగ్లీష్లో ఆరు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు కదా. So learning, listening and speaking ఉంటుంది కదా. So listening and speaking and reading comprehension, vocabulary, conventions of writing, grammar, creative expression. So ఇవన్నీ తెలుసు. నెక్స్ట్ సిసిఈలో ఫార్మేటివ్, సమ్మేటివ్ రెండు రకాల ఎగ్జామ్స్ ఉంటాయి. F A one, F A two, F A three, F A four formative, S A one, S A two summative. English notebooks పిల్లలు రెండింటిని మెయింటైన్ చేయాలి. ఓకేనండి. విద్యార్థులు స్టూడెంట్స్ ఇంగ్లీష్ నోట్బుక్స్ రెండు పెట్టుకోవాలి. సో ఒకటేమో read and reflections and project work, slip టెస్టుల కోసం ఇంగ్లీష్ నోట్బుక్ వన్ ఒకటి మెయింటైన్ చేస్తారు. ఇంకా రెండవ నోట్బుక్ దేనికోసం అంటే రిటర్న్ వర్క్స్, మనం ఏదైనా రిటర్న్ వర్క్స్ ఇస్తాం కదా, సో వాటన్నిటి కోసం రెండవ బుక్. సో ఇంగ్లీష్కి నోట్బుక్స్ ఎన్ని ఉండాలంటే రెండు. ఇక సిసిఈ అనేది స్కూల్ బేస్డ్ అసెస్మెంట్. ఓకేనండి. సిసిఈ అనేది స్కూల్ బేస్డ్ అంటే ఎక్కడనో ఉన్న వాళ్ళు పిల్లలు విద్యార్థులతో పరిచయం లేని వాళ్ళు ఎవరో తయారు చేసిన క్వశ్చన్ పేపర్ని అన్ని స్కూళ్ళలో విద్యార్థులు ఒక్కటే క్వశ్చన్ పేపర్ రాయడం అనేది కాదు. సిసి స్కూల్ బేస్డ్ అసెస్మెంట్లో భాగంగా ఏం జరుగుతుందంటే అక్కడున్న టీచర్స్ వాళ్ళ యొక్క పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి చెప్పిన విషయాలను అర్థం చేసుకుంటున్నారు లేదా అని గమనిస్తూ వాటిని ఎన్హాన్స్ చేసుకుంటూ వారిని అభివృద్ధి చేయడానికి ఫార్మాటివ్స్ చేస్తారు. అలాగే ఎస్ సంవత్సరం మధ్యలో ఎస్ఏ వన్, సంవత్సరం అంతంలో ఎస్ఏ టూ ఎగ్జామ్ని వాళ్ళే సొంతగా క్వశ్చన్ పేపర్స్ రెడీ చేసి కండక్ట్ చేయడం జరుగుతుంది. సిసి ఇవాల్యుయేషన్లో భాగంగా ఈ స్కూల్ బేస్డ్ అసెస్మెంట్ అనేది జరుగుతుంది. ఒక except tenth class final exam మాత్రం వేరే బయట నుంచి వచ్చిన క్వశ్చన్ పేపర్స్ యూజ్ చేస్తాం. మామూలుగా ఇప్పుడు స్కూళ్ళలో ఫార్మేటివ్స్ అన్ని అది నిరంతరం జరిగేదే కాబట్టి అది ఎలాగో స్కూల్లోనే తయారవుతుంది. సమ్మేటివ్ ఎగ్జామ్ పేపర్స్ మాత్రం స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపిస్తున్నారు. కాకపోతే మనం అది గుర్తుపెట్టుకోకూడదు, మనకు స్కూల్ బుక్లో ఏముందో అదే గుర్తుపెట్టుకోవాలి. సో సమ్మేటివ్ కూడా యాక్చువల్గా అయితే స్కూళ్ళలోనే తయారు చేయాలి. Every school should prepare their own question papers అని అక్కడ మెన్షన్ చేయడం జరిగింది సమ్మేటివ్ ఎగ్జామ్స్కి. ఇక ఫార్మేటివ్ ఎగ్జామ్ అంటే ఆటోమేటిక్గా స్కూల్లోనే చేస్తారు. ఇక ఎస్ఏ ఎగ్జామ్స్లో రెండు పేపర్స్ ఉంటాయని చెప్పాను. ఒకటి paper one, paper two, forty marks forty marks total eighty marks ఉంటుంది. So paper one forty marks ఏముంటుందంటే టెక్స్ట్ బుక్కి సంబంధించిన అందులో ఉన్న అంశాలు మాత్రమే అడుగుతాం. పేపర్ టూ ఇంకో ఫార్టీ మార్క్స్ అనేది టెక్స్ట్ బుక్ బయట నుంచి కూడా క్వశ్చన్స్ రెడీ చేసి, అంటే మిగతా టెక్ మిగతా ఉంటే వర్క్ బుక్స్ కానీ లేకపోతే ఇంకా అవన్నిటి నుంచి కూడా మనము ఫార్టీ మార్క్స్ కండక్ట్, అంటే టెక్స్ట్ బుక్లో ఉన్నవి ఉన్నట్టుగా కాకుండా ఇంకా బయటవి కూడా వాళ్ళను టెస్ట్ చేస్తాం అన్నట్టు. ఓకేనండి. సో అది ఇక సిక్స్ టు ఎయిత్ క్లాస్ వాళ్ళకు స్లిప్ టెస్ట్ అనేది కండక్ట్ చేసేటప్పుడు ఫార్మాటివ్ ఎగ్జామ్స్లో మామూలుగా అయితే అన్నింటికి ఫైవ్ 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 మార్క్స్ ఉంటాయి కదా. సో ఆ ఫైవ్ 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 మార్క్స్లో మనం స్లిప్ టెస్ట్కి కూడా ఫైవ్ మార్క్స్ పెట్టుకుంటే ఆ ఫైవ్ మార్క్స్లో మనం ఏ క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువ అవకాశం ఉండదు. సో ఫైవ్ మార్క్స్ కాకుండా దాన్ని ఏం చేస్తామంటే ట్వంటీ మార్క్స్ కండక్ట్ చేస్తాం. ఫస్ట్ ట్వంటీ మార్క్స్ కండక్ట్ చేసిన తర్వాత దాన్ని ఫైవ్ మార్క్స్ లాగా రెడ్యూస్ చేస్తాం. సో ఓకేనా, ఆ ప్రపోర్షనేట్ చేసుకొని మనం ఫైవ్ మార్క్స్ లాగా కన్వర్ట్ చేసుకుంటాం ఫార్మాటివ్ ఎగ్జామ్లో. ఓకేనండి. సో సమ్మేటివ్ అంటే తెలుసు కదా మీకు, ఎయిటీ ప్లస్ ట్వంటీ ఫార్మేటివ్ అట్లా ఉంటుంది. సో ఎయిటీ సమ్మేటివ్లో ట్వంటీ యావరేజ్ తీసుకుంటాం సో ఫార్మాట్లో నుంచి. కానీ ఫార్మాట్ ఎగ్జామ్లో మాత్రం అన్ని ఫైవ్ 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 మార్క్స్ ఉంటే ట్వంటీ మార్క్స్ కండక్ట్ చేస్తాం ఎగ్జామ్. కానీ ఈ ఫైవ్ మార్క్స్లో స్లిప్ టెస్ట్ మాత్రం ఫైవ్ మార్క్స్ కండక్ట్ చేయకుండా ట్వంటీ మార్క్స్ కండక్ట్ చేసి దాన్ని ఫైవ్ మార్క్స్గా తీసుకుంటాం. ఇక cumulative account of what has happened in day to day class room transaction అని దేన్ని అంటారంటే ఫార్మాటివ్ అసెస్మెంట్ అంటారు. సో అది క్యుములేటివ్ అంటే అవంతా మొత్తం అన్నీ కలిపి డే టు డే ఏం జరిగిందో అవన్నిటిని కలిపి అవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఫార్మేటివ్ అసెస్మెంట్ అనేది చేస్తాం. ఇక ఫేస్ షీట్ని ట్రిగ్గర్ అని కూడా అంటారు. సో ఇది కూడా ఒకసారి వచ్చిందండి, ఫేస్ షీట్ని ట్రిగ్గర్ అని దేన్ని అంటారు అని ఇక్కడ ఇచ్చి మిగతా అన్ని ఇస్తూ ఉంటారు. ఇక ఇంగ్లీష్ బుక్స్లో మామూలుగా ఎయిట్ లెసన్స్ ఉన్నాయండి. సో ఇది చాలా సిల్లీగా అనిపించినా ఏమో తెలియదు, ఒక్కొక్కసారి అడుగుతూ అడగచ్చు. సో ఇంగ్లీష్ బుక్స్లో ఎయిట్ లెసన్స్ ఉన్నాయి. In each lesson three reading text ఉన్నాయి. So each each lesson three reading texts ఉన్నాయి. So reading A, reading B, reading C అని మనకు తెలుసు కానీ సో మూడు రకాల టెక్స్ట్స్ అనేటివి ఉన్నాయి. సో దాంట్లో చాలా రకాలు ఉంటాయి, పోయమ్స్ కావచ్చు, బయోగ్రఫీస్ కావచ్చు, లేకపోతే ఇంకా అట్లా. ఇక tenth class public exams. So ఇది మామూలుగా ఇన్ని మిగతా క్లాసులు ఎట్లా ఉన్నా అట్లానే జరుగుతుంది. సో టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్స్లో English exam eighty marks plus F A one, F A two, F A three, F A ఫోర్లో యావరేజ్ తీసిన ట్వంటీ మార్క్స్ని స్కూల్ వాళ్ళు వేస్తారు. ఇంకా ఎయిటీ మార్క్స్ బయట పబ్లిక్ ఎగ్జామ్స్లో రాస్తూ ఉంటారు. ఓకేనండి. సో ఇది మన MS krish Academy నుండి క్లాస్ మనకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మీకు క్లాస్ నచ్చితేనే మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాలని మన వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, లేదా M S Krish Academy YouTube channel comment బాక్స్లో కూడా తెలియజేయండి. మీ అమూల్యమైన సూచనలు మేము తప్పకుండా స్వీకరిస్తాం. అందరికీ ఆల్ the best. మీ అందరికీ జాబ్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.